హాయ్ అందరికీ. చిలకడ దుంపలు, ఎర్ర దుంపలు అంటారు వీటిని కూడా. ఇవి కూరల్లో వేసుకుంటాం. షుగర్కి చాలా మంచిదని చెప్తున్నారు అందరూ ఇప్పుడు. ఈ దుంప ఏంటంటే నిజంగానే షుగర్కి చాలా మంచిదన్నమాట. దీన్ని కుక్కర్లో పెట్టుకుని ఉడకపెట్టుకోవడం, ఇదివరకు పొయ్యిలో పెట్టి కాల్చేవారు. పొయ్యిలో పెట్టి కాలిస్తే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు నీళ్ళల్లో పెట్టి కుక్కర్లో పెట్టి ఉడకబెడుతున్నాము. అది కొంచెం ఏంటంటే డైల్యూట్ అయిపోతుంది టేస్ట్, తీయగా ఉండదన్నమాట. అందుకని ఈ రకంగా నేను కాలుస్తాను. ఒక మట్టి కుండ తీసుకుని అందులో చిన్నది ఒక స్పూన్ నెయ్యి కానీ వెన్న కానీ వేసేసి ఇలా దుంపలు పెట్టేసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ అప్పుడప్పుడు కొంచెం అలా అలా కదుపుతూ ఉండాలి. గరిటతో కాకుండా చేయి పెట్టి అలాగా తిరిగేస్తూ ఉండాలన్నమాట. గుడ్డ చేత్తో పట్టుకుని అట్లా తిరిగేస్తూ ఉండాలి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. మనం నీళ్లు పోయొద్దు, ఇంకా ఉట్టి నెయ్యి కానీ వెన్న కానీ ఒక్క స్పూనే, ఎక్కువ కూడా కాదు. మనకి పొయ్యిలో కాల్చుకున్న దానికంటే కూడా రుచిగా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చిలకడ దుంపలు వచ్చే టైం కాబట్టి ఈ చిలకడ దుంపలతో చాలా ఐటమ్స్ చేస్తాం. బూరెలు చేసుకుంటాము, పచ్చడి చేసుకుంటాము, పులుసులు వాటిలో బాగా చేసుకుంటాము. ట్రై చేయండి ఒకసారి. నీళ్లు పోయకుండా నొప్పులు లేకుండా స్టవ్ మీద ఎలా వండుకోవాలి అనేది. ధన్యవాదాలు ఈ వీడియో చూసిన అందరికీ కూడా. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you very much. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో, అస్సలు ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయిద్ది ఇంకా. కాకపోతే కొంచెం ఓపికగా ఒక 20 మినిట్స్ వెయిట్ చేయాలి మూత పెట్టి, అంతే. Thank you అండి, thank you very much. చూసారా ఎంత బాగుందో, మంచి రుచిగా ఉంటుంది, నెయ్యి టేస్ట్ ఉంటుంది, అలాగని చప్పగా అయిపోదు, తీయగా ఉంటుంది, చాలా బాగుంటుంది. Thank you.